కూడా ఉంటుంది.
ఎందుకు?
ఆయన పేరు మీద ఉంది, ఇది నాది అని అంటారు కదా, పట్టా భూమి నాది, నా మీద రిజిస్ట్రేషన్ అయింది అని చెప్తారు కదా, అదొక ఇష్యూ ఉంది.
పట్టా భూమి
అంటే ముందే మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పాలి. ఏదన్నా చెప్పినాక ప్రాసెస్ స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా.
అయితే ఈ విషయాలన్నీ రికార్డులో ఉండాలి సార్. యాక్చువల్గా అప్పుడు ఆ రోజు ఏం చేశారు ఏందనేది సార్కే తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అవి ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేయండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఫండ్స్ నుంచి 2 సోలార్ లైట్స్ వచ్చాయి సార్.
ఉమ్, ఉమ్,
అది జనాలకు ఉపయోగకరంగా లేదు. అది తన ఇంటి ముందు ప్లస్ ఇంకో కార్యకర్త ఇంటి ముందు వేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
100 మీటర్లు కూడా లేదు రోడ్డు.
జనాలకు ఏంటంటే ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. రేపు ఎండాకాలం వస్తుంది కదా, దొంగల భయం ఇది ఉంటుంది కదా అని చెప్పేసి ప్రజలకు అభిప్రాయం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలు ఎక్కడ అంటే అక్కడ దాన్ని లొకేషన్ మార్చాలనేది ఒక ఆలోచన.
ఓకే.
అంటే వాళ్ళ
ఉమ్,
పరిపాలన
పరిపాలన ఇప్పుడు సార్ నేను ఎంపీటీసీ అయితే వాళ్ళ పరిపాలన అయిపోయింది సార్.
స్వార్థపరంగా వెళ్తున్నారు.
ఉమ్,
స్పెషల్ ఆఫీసర్గా మిమ్మల్ని చేయటం జరిగింది, కార్యదర్శిగా చేయటం జరిగింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ పరిపాలన పోయిన తర్వాతనే ఇక్కడ లైట్స్ అవి అరేంజ్ చేయటం జరిగింది.
ఉమ్,
మరి దానికి గ్రామ సభ పెట్టి చేసిర్రా లేకపోతే తీర్మానం చేసిర్రా, ఏ సభ్యులు తీర్మానం చేసిర్రు ఏంటిది అనేది మనకు కావాలి.
ఉమ్, ఓకే.
వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇంటి ముందు పెట్టుకుంటే అక్కడ ఆల్రెడీ స్కూల్ బిల్డింగ్ ముందు ఒక స్తంభం ఉంది సార్, దానికి సీట్ లైట్ కూడా ఉంది, పెద్ద ట్యూబ్ లైట్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
అది స్కూల్ కూడా నడస్తలేదు ఇప్పుడు ప్రజెంట్.
ఉమ్,
అక్కడ టీచర్లు కూడా రావట్లేదు. గత నా 10 సంవత్సరాల క్రితమే ఉన్న ఇద్దరు టీచర్లను పీకేసారు.
ఉమ్, ఉమ్,
ఆ స్కూల్ మూతపడి ఉంది. ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం మా ప్రైవేట్ స్కూళ్ళలో మా బంగ్లా కానీ మా మహబూబాద్ కానీ పోవటం జరుగుతుంది. అదే స్కూల్ బిల్డింగ్ ముందు నుంచే రోజుకు ఒక 200 మంది పిల్లలు పోతున్నారు ఈ స్కూల్ నుంచి, ఈ తండా నుంచి.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ ఎవరికి సోయి లేదు, ఏం లేదు సార్.
ఉమ్,
అక్కడ ఇంకో టీచర్ని పెట్టాలనే ఆలోచన కూడా లేదు సార్.
ఉమ్,
అది ఇప్పుడు కాస్త వాళ్ళు ఏది అంగన్వాడీ కోసం వాడుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
సరే వాడుకుంటే వాళ్ళు కూడా చిన్న పిల్లలు వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ ఇక ఆ సర్పంచ్, మాజీ సర్పంచ్ ఇంటి ముందు కరెక్ట్గా అపోజిట్, ఆయన గేటుకు అపోజిట్ పెట్టుకున్నారు సార్ ఒకటి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకొకటి ఏమో వాళ్ళ పాత ఇంటి కాడ పెట్టుకున్నారు సార్.
పాత
ఉమ్, రెండు.
రెండు వచ్చిన రెండు ఇన్ఫర్మేషన్, వితౌట్ ఇన్ఫర్మేషన్ తండావాసులకు కానీ, వార్డ్ మెంబర్లకు కానీ, మాజీ వార్డ్ మెంబర్లకు కానీ, తండావాసులకు కానీ కనీసం మిమ్మల్ని మరి సంప్రదించారు మాకు తెలియదు.
ఉమ్, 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 ఉమ్.
ఎంపీటీసీలకు వీళ్ళకి ఎవరికి
నాకు కూడా ఎంపీటీసీలో మాకు కూడా తెలియదు సార్.
ఇప్పుడు నేను వచ్చేదంటే ఇప్పుడు చూసిన, ఇప్పుడు నేను
సార్
వాళ్ళు మంచిగా పెట్టారు వాళ్ళు.
రెండు వచ్చినాయి. వస్తే ముందు తీర్మానం రాసిన దానికి పాయింట్ ఎక్కడ పెట్టాలని కూడా ఇప్పుడు నేను కూడా ఒక డబుల్ బెడ్ దగ్గర ఒక పాయింట్ చెప్పి వచ్చిన.
అవును.
డబుల్ బెడ్ దగ్గర డబుల్ బెడ్రూమ్ కరెంట్ లేదట అక్కడ.
ఓకే,
లేకపోతే డబుల్ బెడ్ దగ్గర ఒక సెంటర్ దగ్గర పెడితే కనీసం కొంత కొంత పిల్లలు ఆడుకోవడానికి పనికి వస్తుంది, నైట్ పిల్లలు చిన్న పిల్లలు ఆడుకోవడానికి కానీ.
అంత లొకేషన్ కవర్ అవుతుంది.
మన ఖాళీ ప్లేస్ ఉంది ఒకటి. డబుల్ బెడ్రూమ్ గాను డబుల్ బెడ్రూమ్
అదే వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ ఉండే.
అవును అవును సార్.
గాను మా ఊరు ఉంది కదా పాత మధ్యలో చిన్న దారి ఉంది కదా, మధ్యలో పెడితే ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ. నైట్ వాళ్ళ పిల్లలు అటు ఇటు తిరుగుతుంటారు, ఆడుకుని ఆడు ముచ్చట పెట్టుకుని బాగుంటుంది అని ఆడ పెడతాం పాయింట్. అంతకుముందు ఏం చేద్దాం నాకు తెలిసి ఏంటంటే కృష్ణ, అంతకుముందు తీర్మానం ఇవ్వాలి దానికి.
యూస్ఫుల్గా ఉంటుంది.
ఇస్తే వీడిసి పోయి వాళ్ళు ఓకే చేస్తుంది.
అంతే.
తీర్మానంలో పాయింట్ కూడా మెన్షన్ చేయాలి దాన్ని. ఎంపీ గారికి మొన్న మాట్లాడించాను కృష్ణకు, ప్రొసీజర్ ఏముంటుంది అసలు అని.
అవును.
సార్ అయితే గ్రామ పంచాయతీ గుర్రప్తండ గ్రామ పంచాయతీకి 2 సోలార్ లైట్ కావాలి, అదేవిధంగా రాయమని పైనుంచి కూడా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా సేమ్ అదే అనుకున్నాం. సో వచ్చిన తర్వాత డిసైడ్ చేసుకుందామని అనుకున్నాం వాస్తవానికి. అయితే ఆ టైంలో వచ్చి ఉంటే గ్రామ సభ పెట్టి రెండే ఉన్నాయి.
ఇప్పుడు రెండేనా? రెండే రెండు ఇయ్యేనా?
రెండే సార్.
ఇయ్యేనా రెండు?
రెండే.
ఇవే రెండు.
ఓకే.
సో పాయింట్ అవుట్ చేసుకోలేదు కానీ ఇప్పుడు కూడా గ్రామ సభ కాబట్టి చర్చించి తీర్మానం చేసుకొని చేయొచ్చు.
అప్పుడు అంతకుముందు నువ్వు పాయింట్ మెన్షన్ చేయలేదు తీర్మానంలో?
చేయలేదు సార్, ఎక్కడ కూడా చేయలేదు. ఎక్కడ కూడా చేయొద్దన్నారు వాళ్ళు. గ్రామ పంచాయతీ గుర్రప్తండ గ్రామ పంచాయతీకి 2 సోలార్ లైట్ కావాలనే విధంగానే ఇచ్చినాం తీర్మానం కూడా అదే విధంగా ఇచ్చినాం.
కాస్ట్లీ వాడికి మనం హెవీ కాస్ట్
అప్పుడు పాయింట్ మెన్షన్ చేసి ఉంటే అక్కడ అడిగేటోడు. శాంక్షన్ అయి వచ్చినాక వాడి అవి ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడైనా వేయించుకోవచ్చు నా చేతిలో పని అనుకుని అప్పుడు పాయింట్ మెన్షన్ చెప్పారు.
ఇక్కడ డబుల్ బెడ్ దగ్గర ఒకటి పెడతాను ప్రజెంట్. ఇంకా 4 వస్తాయి అడగ ఇంకా.
లేదు సార్, 2 ఎంపీ ల్యాడ్స్ కింద రెండే ఉన్నాయి.
పోనీ టెంపుల్ ఉంది సార్, సెంట్రల్ తండ సెంటర్లో ఉంది, అక్కడ పెట్టినా కొంచెం బాగుండేది.
డబుల్ బెడ్రూమ్ దగ్గర ఖాళీ ప్లేస్ ఉందా? ఇంకా 4 పెట్టినట్టు
మనది
ఓకే.
డబుల్ బెడ్రూమ్ మా దగ్గర ఎక్కడ ఉంది సార్? సోమలతండ ఉంది.
లచ్చతండ గ్రామ పంచాయతీ సార్.
లచ్చతండ గ్రామ పంచాయతీ ఉంది. మాకు ఒక డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ లేదు.
లేదు సార్.
అక్కడ డే అండ్ నైట్ పూజకి వెళ్తూ ఉంటారు, అక్కడ పెట్టి ఉంటే అందరికి
అది కూడా తండ సెంటర్ సార్.
తండ సెంటర్ లో టెంపుల్ సార్, ప్రతి ఒక్క భక్తులు పోతా ఉంటారు.
ఎక్కడ? ఇక్కడేనా?
తండలో.
తండ సెంటర్లో ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే సార్, ఎవరికి పెళ్ళిళ్ళు అయినా కానీ అక్కడ దర్శనం చేయండి, బయటికి వెళ్ళరు. మళ్ళీ అమ్మాయితో వచ్చేటప్పుడు కూడా అక్కడ కొబ్బరికాయ కొట్టించుకొని తీసుకొస్తారు.
కూడా ఎక్కడ క్లారిటీ లేకుండా ఉంది అది. అక్కడ అది రికార్డులో రాసి అది కూడా క్లారిటీ లేకుండా ఉంది.
సార్ రెండోది ఇప్పుడు మా తండ కూడా దీని కిందనే ఉంది సార్. సార్ ఇంకోటి సార్, మా తండ సార్, ఈ తండలో ఒకటి లైట్ పెడితే ఆ తండ ఒక లైట్ పెడితే సమస్య పరిష్కారం అంటే మా ఆలోచన సార్. మరి రెండు ఉన్నాయి కదా సార్, రెండు జీపీ, ఒక జీపీకి రెండు తండలు ఉన్నాయి, ప్లస్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. రెండోది ఇక్కడ అన్నిటి విషయాలు మేము ఇచ్చాం సార్, ల్యాండ్ ఇచ్చాం ఇక్కడ.
ఇది గ్రామ పంచాయతీ
మంజతండ కూడా గ్రూప్ తండ గ్రామ పంచాయతీ కింద సార్ మాది.
దీన్ని కోయినకుంట, ఇది
కావాలకుంట.
కావాలకుంట
ఈ
మజతండకుంటే.
కావాలకుండా దీన్ని అంటారు ధర్మారం నుంచి.
సెగ్రిగేట్ షెడ్డు మరియు కంపోస్ట్ యార్డు కొరకు ప్రభుత్వ స్థలం లేని వల్ల కొనుగోలు చేయడానికి కమిటీ తీర్మానించడమైనది. కొనుగోలు చేయడానికి తీర్మానించడమైనది.
ఆ తీర్మానంలో ఎట్లా ఉండాలి, ఎవరు ఇచ్చారు, భూదాతలు ఎవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఉండాలి, ఇంత ప్లేస్ ఉందని చెప్పేసి ఆ పర్టికులర్ ఉండాలి.
స్టార్టింగ్లో ఏం జరిగిందంటే కొనుగోలు చేద్దామని అనుకున్నారు. స్థలాన్ని కొంత 20-30 వేలు పెట్టుకున్నారట. అదే విధంగా మాట్లాడుకున్నారు. ఆ విధంగా కొనుగోలు చేద్దామని అంటే గ్రామ పంచాయతీ నుంచి అవైలబుల్ ఫిజిబుల్ లేదట. సో పైన అధికారులను అడిగితే అది ఫిజిబుల్ లేనందున సరే దాతగా ఎట్టా చేసుకున్నారు, దాన్ని డెవలప్ చేసుకొని అందులో చూసుకోవచ్చు అనే మాట ఎంపీఓ గారు అనడంతో అదే విధంగా అయిపోయింది. అది దాని రిజిస్ట్రేషన్ కూడా సరే తర్వాత చేద్దాం చేద్దాం అని అంటే పెండింగ్ అయిపోయింది.
రిజిస్ట్రేషన్ ఎవరి పేరు చేసినా ఆయన పేరు చేసారా?
అంతకుముందు చేయలేదు సార్. దాని తర్వాత మంచి తండ వాళ్ళు మరి చేసారని తర్వాత విన్నాను.
139 ఖాతా నెంబర్లో వచ్చేసి 4 సర్వే నెంబర్లు ఉన్నాయి సార్.
అంటే ఇది ఓన్లీ తీర్మానంలో మీరు ఓన్లీ గ్రామ పంచాయతీ కొనాలి, ల్యాండ్ కొనాలి ఉందంతే.